Very important. ఇక్కడ చాలామందికి, నేను యూత్కి కానీ చాలా సార్లు నేను వెళ్ళినప్పుడు అందరూ ఒక క్వశ్చన్ అడుగుతారు, సార్ నేను వచ్చింది ఒక ఊరు నుంచి, నాకు ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు, మా పేరెంట్స్ చదువుకోలేదు, మాకు ఎలా సాధ్యం సార్ ముందుకెళ్ళాలని. అయితే జీవితంలో ముందుకెళ్ళాలంటే మనం ఏం చేస్తామంటే చాలాసార్లు మన బ్యాక్గ్రౌండ్ గురించి మాట్లాడుతూ ఉంటాం. ఎంతవరకు బ్యాక్గ్రౌండ్ అండి? అయితే ఒకటి గుర్తుంచుకోండి, మనిషి పుట్టేటప్పుడు ఎలా పుట్టాలో అది మన చేతిలో లేదు, కానీ మనిషి చనిపోయేటప్పుడు ఎలా చనిపోవాలో అది ప్రతి ఒక్కరి చేతిలో ఉంది. అది నువ్వు నిర్ణయించుకోవాలి, పక్కోడు నిర్ణయించడానికి సాధ్యం కాదు. నేను ధనవంతునిగా చావాలి అంటే ధనవంతుగా ధనవంతునిగానే చావచ్చు, అది నీ మైండ్ పవర్లో ఉంది. That is what exactly it says అనమాట. వై ఎందుకు మన ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కానీ లేకపోతే మన ఇదంతా కూడా మనల్ని హోల్డ్ చేయాలి అన్నదానికి నిదర్శనం. ఈ అమ్మాయి తెలుసా అండి, she a engineer. ఆమె ఒక ఇంజనీరింగ్గా చదువుతున్నప్పుడు ఏం చేసిందంటే, ఒక సైక్లింగ్ అనేది ప్యాషన్ ప్యాషన్ కాదు అసలు తెలియదు. అయితే ఒక యాక్సిడెంట్లో ఆమె కాళ్ళు పోయాయి. కాళ్ళు పోయిన తర్వాత ఏం చేయాలనో తెలియదు పాపం. ఆబ్వియస్గా పేరెంట్స్కి చాలా బాధేస్తుంది. She decided, నేను ఈ కాళ్ళతోటి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నేను సైకిల్ దొక్కుతానని నిర్ణయించుకుంది. She rode a cycle, she made a record. ఆ అమ్మాయి నాకు తెలుసు, ఒక IT కంపెనీలో పనిచేస్తుంది, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుంది. టానియా ఆమె పేరు, హైదరాబాద్ మాదాపూర్లో పనిచేస్తుంది. నేను మా కంపెనీకి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చుని, అక్కడ దాదాపు ఒక ఏడు వందల మంది విమెన్ ఉంటే వాళ్ళందరికీ చెప్పాను, మీరు కంపెనీలో చిన్న చిన్న విషయాలకు మీరు కంప్లైంట్ చేస్తారు, లుక్ ఎట్ హర్, సైక్లింగ్ చేసుకుంటూ ఆ ఒంటి కాలు మీద సైక్లింగ్ చేసుకుంటూ ఆఫీస్లో పనిచేసుకుంటూ కూడా ఈరోజు రికార్డ్స్ సృష్టిస్తూ ఉంది.